Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సోము గోపాల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు, సీనియర్ నాయకురాలు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తదనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల నడుమ సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని, ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అగ్గిపెట్టి
వస్తుందో రాలేదు చూసుకో, వీడియో వస్తుందా?
Happy birthday to Sonia Gandhi ji, happy birthday to you.
Stop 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 అంటే కేకులు తీసుకోబోతున్నాండి. రండి రండి రండి, అట్లా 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 లోపల లోపల అట్లా లోపల అట్లా రండి రండి, లోపల లోపల రండి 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 రండి.
Class ఇట్లా
హ్యాపీ బర్త్డే.
రా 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 రా.
హై స్కూల్ పిల్లడు.
అమ్మ లంజా కొడుకు.
అయింది సార్ వచ్చిండు, కేక్ కూడా కట్ చేసిండు. రా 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 బిన్నారా, పాల పాలే వచ్చిండ్రా బిన్నారా.
బాలయ్య దా. ఏమే
కొంచెం జరగండి నాకు.
అయ్యా జరిగా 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 ఫోటో ఒకటి.
చిన్న తీరా తీ తీ
చందు ఫోన్ అటు
ఫోటో ఫోన్ అని తీసుకో.
నవీత్ ఫోటో తీస్తాను.
పెడదాం పెడదాం పెడదాం. ఫస్ట్ సంబరాలు చేస్తుంది మనం కదా, మండల అధ్యక్షుడు.
జగదీష్ జగదీష్ పెట్టు, కావున చిన్న చిన్న ముక్కలు కట్ చేసి
జగదీశ్ అట్ట పట్టు.
చాలే జగదీష్, నేను ఇస్తాను. జగదీష్కి క్రీము.
దాని ఫోటో ఒకటి దాన్ని అట్ట ఫోటో పట్టుకో.
ఫోటో అండి.
నాకు.
ఇప్పుడు పెట్టు, ఉన్నాడు ఫోటో.